ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఆయన ప్రేమించి ఈ మూడో నెల ఆయన తన దయా సంకల్పంను బట్టి ప్రేమించి 12వ తేదీన ఉదయకాలమందు మనతోనే ఆయన మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. మలాకీ 4:2, అయితే నా నామము భయభక్తులు గలవారులారా, మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కల ఆరోగ్యమును కలుగుజేయును కనుక మీరు బయలుదేరి కొవ్విన దూడ గంతులు వేయినట్టు గంతులు వేయుదురు అని అంటున్నాడు. ప్రభు సహాయం కొరకే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన దేవా, నీ రెక్కలు ఆరోగ్యాన్ని ఇస్తాయంటున్నారు. నీ రెక్కలు నా తండ్రి సమస్తమును నా తండ్రి కప్పుతారని దేవా మీ లేఖనాలను సూచిస్తున్నారు. ఏదియో నా తండ్రి ఎంత మాత్రం నిన్ను దాటి మా దగ్గరకు రాదు. ప్రతిదీ నా తండ్రి మీరు నా తండ్రి చేయి నిశ్చయించినారు. ఇందుని బట్టి స్తుతిస్తున్నాను. మీరు ఈ వాక్యం ద్వారా ఎంతమందితో మీరు మాట్లాడాలనుకుంటున్నారా, మీరే నా తండ్రి నాతో మాతో మాట్లాడి సహాయం చేయండి. స్తుతిస్తూ నీ కృపకు అప్పచెప్పుకుంటూ వినగలిగిన చెవులు గ్రహించగలిగిన హృదయమును మాకు అనుగ్రహిస్తున్నందుకే స్తుతిస్తూ మా రక్షకుడు యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎందుకు ఈ సంగతులను యేసుక్రీస్తు వారు మనతో మాట్లాడుతున్నాడు? అయితే భయంకరమైన దినం రాబోతున్నదని చెప్పి మలాకీ 4 మొదట అంటున్నాడు. ఏలయనగా నియమింపబడు దినము వచ్చున్నది, అనగా ఆయన నియమించిన దినము వచ్చున్నది అని చెబుతున్నాడు. అంటే అంతము వచ్చున్నది. అయితే తన బిడ్డలైన వారికి ఆరోగ్యమును నీతిని ఆయన ఇయ్యటానికి సిద్ధంగా ఉన్నాడు. అవి ఎలా ఇస్తాడని అంటే తన రెక్కలు తన నీడను కప్పుతాడని మనం అనేకమైన లేఖనాలు మనకు చెప్పబడతాయి. నిర్గమకాండంలో 19లో ఆయన స్పష్టంగా మనతోని మాట్లాడుతున్నాడు. ఆయన తన బిడ్డలైన వారి పక్షముగా, తన యొక్క భక్తుల పక్షముగా ఆయన ఏదైతే నిశ్చయించినాడో దాన్ని చేయక మానడు. అందుకని నిర్గమకాండంలో 19లో 4లో అంటున్నాడు, నేను ఐగుప్తునకు ఏమి చేద్దునో మిమ్మలను గద్దరెక్కల మీద మోసుకొని నా యొద్దకు మిమ్మలను ఎట్టు చేర్చుకుంటునో మీకు మీరే చూచితిరి అని అంటున్నాడు. ప్రియమైన వాళ్ళ, తన బిడ్డల పక్షముగా ఆయన చేయి ప్రతి కార్యమును మీరు గ్రహించాలనే ఈ ఆధునిక కాలంలో నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆశ్రయముగా ఉండటానికి, మోసుకొని పోవటానికి ఆయన మాత్రమే పరిశుద్ధమైన వాడని మనకు లేఖనాలు రుజువుపరచబడుతున్నాయి. అందుకనే నీవు నేను ఎంత మాత్రం సంకోచించాల్సిన అవసరము, బాధపడాల్సిన అవసరం మనం లేదు. ఎందుకనంటే అన్ని పరిస్థితులు ఆయన చేతిలో ఉన్నవి. అందుకనే మనము ఆయన మోచుకొని పోవాడు, లేక ఆయన మనలను సంరక్షించువాడు అన్నాడు కదా. ఆయన దావీదు అంటాడు, నా దాగు చోటు నువ్వే అంటాడు. అంతేకాదు, కీర్తనలో ఆయన అంటాడు, ఇంకా కీర్తనలో ఇంకా అంటాడు ఆయన, దేవుడు తన ప్రేమించిన వారి పక్షముగా ఆయన అంటాడు. కీర్తన 36లో అంటాడు, 7లో, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడన ఆశ్రయించుతున్నారు అని అంటున్నాడు. ప్రేమైన వారులరా, ఆయన తప్ప నరులకు ఆశ్రయం వేరొకటి లేదు, ఆయన రెక్కల కింద తప్ప. అందుకనే లోకములకు ఎందరో ఎక్కడో రక్షణ ఎంతో నిబ్రం ఉండొచ్చేమో కానీ బహుశా అది కొంతకాలం మాత్రమే. కానీ యేసు ఇచ్చు రక్షణ, యేసు ఇచ్చు నీడ, ఆయన సమస్తమును, అంతేకాదు సమస్తమయ్యున్నాడు, సమస్త నూతనముగా మార్చగలిగిన వాడై ఉన్నాడు. ఆయన రెక్కలు అంత గొప్ప ప్రణాళికతో మనల్ని నడిపిస్తాయి. అంతేకాదు ఆరోగ్యమును కూడా ఇస్తానంటున్నాడు. కొవ్విన దూడ గంతులు వేయనట్టుగా గంతులు వేస్తాయి. ఎప్పుడు? ప్రతి ఆపదలో, ప్రతి ఇబ్బందిలో, ప్రతి ఇరుకులో, ప్రతి తెగులులో కూడా ఆయన నిన్ను ఆయన రెక్కల కింద, ఆయన రెక్కల మీద నిన్ను నన్ను మోసుకొని పోయేవాడు అన్నాడు. ద్వితీయోపదేశ కాండంలో కూడా ఆయన అంటాడు, ఆయన పక్షిరాజును మోసుకొని పోయినట్టు ఆయన రెక్కల పైన నిన్ను నన్ను మోసుకుంటున్నాడు. ఎందుకు మోసుకుంటున్నాడు అంటే ప్రతి ఇబ్బంది, ప్రతి ఇరుకులో అనేకమైన భక్తిహీనులు కనుమరుగైపోతున్నారు. నీవు నేను అటు ఇటుగా జీవిస్తున్నప్పటికీ దేవుడు నిన్ను నన్ను ఎడవటల్లా. అందుకనే ఆయన రెక్కల చాటునున్నావన్న సంగతిని నువ్వు నేను మర్చిపోకూడదు. అప్పుడే తప్పక ఆయన కిరణాలు మన మీద పడతాయి, ఆయన దృష్టి మన మీద పడతాయి, మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆశీర్వాదముని ఇస్తాడు, తప్పక ఆయుస్సుని ఇస్తాడు. నీవు నేను ఎట్టి పరిస్థితుల్లోనైనా దుష్టుడు మనల్ని తాకకుండా ఆయన మాత్రమే గద్దిస్తాడు. ఆయన అంటాడు కీర్తన 61లో అంటాడు, కీర్తన 61లో అంటాడు 4లో, అంటాడు, యుగ యుగములు నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొనేదను అని అంటున్నాడు. ప్రియమైన వారులరా, దాగుకోవటం అంటే మామూలు విషయం కాదు. ఆపద దినము దుష్టులు వేలేటప్పుడు నీతిమంతులు దాగుకొనవలెననుంది. ప్రియమైన వారులరా, దుష్ట ప్రవర్తన కలిగిన రాజులు వేలుతున్నప్పుడు, దుష్టత్వము కలిగిన వారు చెలరేగుతున్నప్పుడు నీతిమంతులు దాగుకొనాలి. ఎక్కడా? క్రీస్తు యేసు యొక్క రెక్కల కింద, క్రీస్తు యేసు యొక్క సిలువు చాటున మనం దాక్కున్నప్పుడు ఆయనే ప్రతి వానికి తీర్పు తీర్చువాడై ఉన్నాడు. అందుకనే తీర్పు తీర్చుట నా పని, పగ తీర్చుకోవటానికి నాకు సోటియండి అని అంటున్నాడు. ప్రియమైన వారులారా, మనం ఎవ్వరికి తీర్పు తీర్చనక్కర్లేదు. ఆయన రెక్కల చాటును దాక్కుంటే చాలు. ఆయన మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఓటమిని సైతమును గెలుపుగా మార్చగలిగిన వాడు ఆయన మాత్రమే నీకు నాకున్నాడు. అందుకనే మన పితృడైన మోషే 91వ కీర్తనలో మనందరికీ తెలిసిన భాగమే. ఆయన మరింతగా ఆయన చెబుతాడు. చూడండి, ఎక్కడ కూడా 4లో అంటాడు, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును అని అంటున్నాడు. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును అని అంటున్నాడు. ఆయన సత్యమును కేడమును డాలై ఉన్నాడు అని అంటున్నాడు. ప్రియమైన వాళ్ళారు, ఎందుకు అనంటే ఆయన రెక్కల చాటున దాచుకున్న ప్రతి వ్యక్తిని ఆయనే సంరక్షకుడు, ఆయనే పోషకుడు, ఆయనే భద్రతదారి. ఆయన తప్ప ఇంక వేరొకరు లేరు. కాబట్టి మరొకసారి నువ్వు ఆలోచించు. ఎందుకనంటే నీవు ఆయన రెక్కల కింద ఉన్నావు. ఏ శ్రమల గుంట వెళ్తున్నా కానీ, ఏ బాధల గుంట వెళ్తున్నా కానీ నువ్వు అనుకోవచ్చు నన్ను విడిచిపెట్టినాడు అనుకో. లేదు లేదు సహోదరి సహోదరుడా, ఇదిగో ఎట్టి పరిస్థితుల్లో అయినా నిన్ను ఆయన విడవడు. ఆయన రెక్కల కింద నిన్ను తప్పక ఆయన ఆశ్రయించు నువ్వు. ఆయన నిన్ను 1000 మందిలో 10 మందిలో ఉన్నా, 1000 మందిలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, ఎక్కడున్నా నిన్ను ఆయన రెక్కల చాటు నిన్ను కప్పుతాడు. అది భయంకరమైన తుఫాన్లు కావచ్చు, తెగులు కావచ్చు, వేదనలు కావచ్చు, నీకు వల్లగాని పని ఏదైనా కావచ్చు, కానీ తప్పక ఆయన ఆశ్రయించిన వారికి ఆయన దాగుచోటై ఉంటాడు. అంతేకాదు, ఆయన రెక్కల నిన్న ఉంటాడు. ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఉత్సాహం ఇస్తాడు, గంతులు వేయనట్టుగా నీకు మరలా విజయాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరులరా, ఇందుకొరకే నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ఎంత మాత్రం అధైర్యపడాల్సిన అవసరం లేదు. దేవుడు తప్పక నీకు నాకు తోడై ఉంటాడు. దేవుడి వాక్యమును దీవించి మనందరికీ మేలు చేయును గాక.
ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు. మీరు ప్రేమించి దేవా ఈ దినమున మీరే నా తండ్రి మాతోని మాట్లాడి నీ రెక్కల మీద మమ్మల్ని మోసుకొని వచ్చినారని, నీ రెక్కల చాటున మాకు ఆశ్రయమని, నీ రెక్కల కిందే మాకు దాగుసోటని, నీ రెక్కల నీడనే మాకు ఆరోగ్యం దేవా నా తండ్రి దేవా గొప్ప సంతోషమని మీరు మాతో మాట్లాడినారు. అంతేకాదు, ప్రతి పరిస్థితి నుంచి విడిపించగలిగిన దేవుడు అయినందుకే స్తుతిస్తున్నాను. అయ్యా, నీ బిడ్డలు నా తండ్రి ఇంటర్ పరీక్షలు, దేవా 10వ తరగతి పరీక్షలు, దేవా నా తండ్రి ఈ డిసెంబర్ మరి నా తండ్రి దయగలిగిన తండ్రి క్షమించండి. దయగలిగిన దేవ ఈ మూడో నెలలో ప్రభా నా తండ్రి మార్చి ఈ మూడో నెలలో నీ కృప, నీ దయ, నీ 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 ప్రేమను బాగాటముగా బయలుపరచండి, దయ చూపించండి, కనికరించండి, సహాయం చేయండి. ఎంతోమంది డిఎస్ కొరకు ఎదురు చూస్తున్నారు, ఎంతోమంది నా తండ్రి ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ అవసరతలు మీరు తీర్చండి, సహాయం చేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి, కనికరించండి. దేవా ప్రతి వారి విషయంలో నీ కృప దయచేయండి. 10వ తరగతి ఇంటరు మరి పరీక్షల కొరకు సిద్ధపరచబడుతున్న బిడ్డలు వారి నా తండ్రి ఆ పేపర్ దిద్దే వారికి మంచి మనసును మీరు ఇవ్వండి, అధికారులకు మంచి మనసు ఇవ్వండి. దయగలిగిన తండ్రి దేవా ఈ వాక్యం వినటానికి నాకు మాకు ఇచ్చిన కృపంతటికి స్తుతిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.